Hi everyone, welcome to my channel. ఈ పళ్ళు ఏంటో చూసారా? మనము చిన్నప్పుడు తినేవాళ్ళం కదండి. మనం చిన్నగా ఉండేటప్పుడు ఇవి పంచదార పళ్ళు అండి. ఇవి మనకి చాలా స్వీట్ మెమరీస్ అండి. చాలా బాగుంటాయండి. చాలా స్వీట్గా, చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయండి. మరి పళ్ళు అయితే, మరి ఈ పళ్ళు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Madeena Bibi my recipes YouTube channel subscribe చేయండి. చూసారా పళ్ళు అయితే ఎంత కలర్ఫుల్గా బాగున్నాయో. మనమైతే ఈ పళ్ళు చిన్నప్పుడు తినేవాళ్ళమండి. పంచదార పళ్ళు చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి. చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. మరి ఈ పంచదార పళ్ళు అయితే చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి. ఫుల్ కలర్ఫుల్గా చూసారా ఎంత బాగున్నాయో ఈ పళ్ళు అయితే. మనం ఈ పళ్ళు చిన్నప్పుడు తినేవాళ్ళం కదండి. మనకి ఇవి స్వీట్ మెమరీస్గా ఉన్నాయండి. ఇప్పుడు ఈ పళ్ళు అయితే ఇవి ఎక్కడ మనకి ఇప్పుడైతే దొరకటం లేదండి. చాలా నేరుగా దొరుకుతూ ఉన్నాయి కదండి. నేను అందుకోసం అయితే ఈ వీడియో తీస్తున్నానండి. మరి ఈ పళ్ళు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much అండి.